హాయ్ అందరికీ. మరి చాలామందికి ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే మైగ్రేన్ తలకాయపోటు. నేను కూడా టూ ఇయర్స్ అయితే మైగ్రేన్ తలకాయపోటుతో చాలా సఫర్ అయ్యాను. చాలా అంటే చాలా. అసలు ఏ టైంలో పడితే ఆ టైంలో వచ్చేసి తల ఎలా పట్టుకుని చాలా బాధపడేదాన్ని. అది చాలా తీవ్రంగా ఉంటుంది తలనొప్పి అయితే. దీనికి రెండే రెండు చేయాలి. ఏంటంటే మనం కాఫీ, టీ అనేది అసలు పూర్తిగా అవాయిడ్ చేసేస్తే మొత్తానికి మైగ్రేన్ తలకాయపోటు అనేది తగ్గిపోతుంది. కావాలంటే మీకు నేను ఇలా మానేస్తే ఎందుకు తగ్గుతుంది అనుకునే ఫలమైతే ఒక ఇరవై రోజులు మానేసి చూడండి, మొత్తానికి మీకు ట్యాబ్లెట్ అవసరం లేకుండా మొత్తం మైగ్రేన్ తలకాయపోటు అనేది రిలీఫ్ అయిపోతుంది. నేను అప్పుడప్పుడు నాకు తగ్గిన తర్వాత కూడా అప్పుడప్పుడు ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు అయితే వీళ్ళు తాగుతున్నారు కదా, వాళ్ళకి టీ పెట్టినప్పుడు వాళ్ళు తాగుతున్నారు కదా, నేను కూడా తాగితే బాగుంటుందని ఎప్పుడైనా రెండుసార్లు తాగానంటే చాలు, మళ్ళీ ఎప్పుడైనా మామూలుగానే నాకు తలకాయ నొప్పి అనేది వచ్చేస్తుంది. ఇలాగ నేను మానేస్తే మాత్రం అసలు నాకు మైగ్రేన్ తలకాయ నొప్పి అనేది అసలు ఉండట్లేదు. మరి టీ తాగే వాళ్ళని ఒకసారి టీ మానేయమంటే మానలేరు కదా, ఆ అలవాటు తప్పించుకో. టీ తాగడం వల్ల మన ఒంట్లో ఒత్తిడి అనేది తగ్గుతుంది, అలాగే చాలా రిలాక్స్గా ఉంటాము. ఎందుకంటే ఇది మైగ్రేన్ తలకాయ నొప్పి తగ్గడానికి కాదు, టీ మాత్రం మానేయడానికి, టీ కాఫీలు పూర్తిగా మానేయడానికి. మనకి టీ ఎలాగ అలవాటు అయిపోతుంది కాబట్టి కొంచెం ఫస్ట్ అయితే మానేయడానికి ఈ టీ అయితే మనకు ఉపయోగపడుతుంది. యాలకుల టీ చాలా బాగుంటుందండి, తాగడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. పూర్తిగా మైగ్రేన్ తలకాయ నొప్పి వచ్చిన వాళ్ళు మాత్రం అసలు టీ కాఫీ జోలికి వెళ్ళకుండా ఉంటే పూర్తిగా రిలీఫ్ అవ్వచ్చు. అసలు ఏ మందు లేకుండానే మనం రిలీఫ్ అవ్వచ్చండి. ఈ రెండు మానే ఇలాగ రెండు సంవత్సరాలు అయితే నేను ఎన్నో ట్యాబ్లెట్లు తీసుకుని వీటిని పొడి చేసుకోవాలి. పొడి చేసుకుని వాటర్ అయితే తీసుకుని ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా ఐదు యాలకుల్ని దంచుకోవాలి. దంచుకుని యాలకులు అయితే ఇందులో వేసుకుని
ఇక్కడ నుంచి చూసి నాకు తెలిసి.
ఇలాగో చిన్న బెల్లం ముక్క ఇందులో వేసుకుంటే మనకి యాలకుల టీ అయితే రెడీ అవుతుంది. ఇలా యాలకుల టీ తాగడం వల్ల ఇదిగోండి ఈ విధంగా మరిగిన తర్వాత అయితే కట్టేసుకుని చక్కగా టీ కింద తాగేయచ్చు. ఇది ఇదైతే రోజు తాగాల టీలు మానేసి అనుకుంటారమ్మా, రోజు తాగవసరం లేదు. మీకు ఎప్పుడైనా టీ తాగాలన్నప్పుడు అయితే ఇదైతే కాసుకుని తాగండి. టీ అలవాటు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అప్పుడు మైగ్రేన్ తలనొప్పి నుంచి అయితే బాగా రిలీఫ్ అవ్వచ్చు. అసలు ఏ ట్యాబ్లెట్ తోటి అవసరం లేకుండానే మైగ్రేన్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే నేను వాడి చూశాను కాబట్టి ఇది టీ అలవాటు తప్పించుకోవడానికి అయితే దీని సహాయంతో నేను టీ కాఫీలు అయితే మానేశాను. రోజు తాగనవసరం లేదు, ఎప్పుడన్నా మనకు టీ తాగాలి అనిపించినప్పుడు ఇలా చేసుకుని తాగండి. టీ అలవాటు అనేది పూర్తిగా మానేయచ్చు.
మరి అంతకన్నా ముందు మనం మైగ్రేన్ తలనొప్పి నుంచి రిలీఫ్ అవ్వాలంటే టీలు కాఫీలు అయితే పూర్తిగా మానేయాలి. అసలు టీల్లోనే ఉంది కదా తలనొప్పి తగ్గేది అనుకుంటారు, కానీ తలనొప్పి తగ్గడానికి టీలో లేదండి. టీ
మరి మైగ్రేన్ తలకాయ నొప్పి నాకు పూర్తిగా తగ్గింది కాబట్టి ఈ వీడియో అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. నేనైతే ఆరు సంవత్సరాల నుండి అసలు మైగ్రేన్ తలనొప్పి అంటే తెలియదు నాకు. ఎప్పుడన్నా తప్పు చేస్తే అది టీ కాఫీ తాగితేనే వస్తుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మైగ్రేన్ తలకాయ నొప్పి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి, అసలు మైగ్రేన్ తలనొప్పి అనేది రాదు.